Hi friends, welcome to our channel. This is Padmavathi. ఈరోజు మనం కుమారి ఆంటీ షాప్ దగ్గర ఉన్నాం. యాక్చువల్గా ఈ షాప్ని అయితే ముందుగా మూయించేశారు, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉంటుంది అన్న కారణాలు చెప్పి ఈ షాప్ని అయితే ఇంతకు ముందు మూయించిన సంగతి అందరికీ తెలిసిందే. సో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు దానికి అనుమతిని ఇచ్చి మళ్ళీ దీన్ని రీఓపెన్ అయితే చేశారు. సో ఇదే మొదటి రోజు ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం. సో చూసుకుంటే గతంలో లాగానే పరిస్థితి మళ్ళీ నార్మల్గానే ఉంది, అలాగే సేమ్ పద్ధతి చూసుకుంటే ట్రాఫిక్ జామ్ మళ్ళీ నార్మల్గానే ఉంది, ఇక్కడ యథావిధిగానే జరుగుతుంది ట్రాఫిక్ జామ్ కూడాను. సో దీనికి ఎవరు కూడా ఇక్కడ సంబంధమే లేనట్టు ఉన్నారు. అండ్ అలాగే ఈ రోజు చూసుకుంటే మళ్ళీ రీఓపెన్ చేసింది ఈ రోజే. సో మొదటి రోజు రీఓపెన్ చేసినా కూడా kumari aunty గారు ఇక్కడికి రానేలేదు. ఎందుకు రాలేదు? రాకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే దీన్ని మళ్ళీ ఓపెన్ చేసేసారు, జనాలు ఇక్కడికి బాగా అలవాటు పడ్డారు, సో వాళ్ళు ఇంక ఇక్కడికే వస్తారు కాబట్టి నేను రావాల్సిన అవసరం లేదు అనే ఆలోచన ఏమైనా ఉందా ఆమెకి? లేకుంటే ఇంకా రావాల్సిన అవసరం లేదు వీళ్ళు చూసుకుంటారులే అనా? లేకుంటే దీనికి గల కారణాలు ఏమై ఉంటాయి అసలు? ఆమె రాకుండా పని వాళ్ళని పెట్టి మరీ ఇక్కడ రన్ చేపిస్తుంది. మొదటి రోజు రీఓపెన్ చేసిన తర్వాత ఆమె స్వయంగా ఉండి చూసుకోకపోగా వర్కర్స్ని పెట్టి ఆమె చేపిస్తుంది. సో దీనికి గల కారణాలు ఏమై ఉంటాయి? సో ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, సో మొదటి రోజు రీఓపెన్ చేయడం వల్ల ఆమె మళ్ళీ వచ్చి ఆమెనే ఉంటుంది అని అనుకున్నారు అందరూ కూడా. కానీ ఆమె లేదు ఇక్కడ, ఆమె అయితే అసలు కనిపించడమే లేదు. ఆమె పని వాళ్ళైతే ఉండి ఇక్కడ చూసుకుంటున్నారు మొత్తం అంతా కూడా. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఆమె రాకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే, ఇంకా ఆమె ఎప్పటికీ రాదా, వీళ్ళనే చూసుకుంటారా? సో వర్కర్స్ చేత ఈ షాప్ని ఇంకా రన్ చేపిద్దామన్న ఆలోచన అయితే ఆమెకి ఏమైనా ఉందా? సో ఇలాంటి క్వశ్చన్స్ అయితే అందరిలోనే ఉన్నాయి. ఇలాంటి క్వశ్చన్స్ వాళ్ళనే అడిగి ఒకసారి తెలుసుకుందాం. kumari aunty గారు ఎందుకు రాలేదు?
మేడం ఇక్కడ యూట్యూబ్లకి కొద్దిగా వీళ్ళందరూ గొడవ చేస్తున్నారు మేడం.
kumari aunty గారు ఎందుకు రాలేదు?
మీరు చూస్తానే ఉన్నారు, అందరినీ ఇంటర్వ్యూలు చేస్తున్నారు. మేమేదో డబ్బులు ఇచ్చా, మేమేదో డబ్బులు ఇచ్చి వీడియోలు తీసుకున్నాం అన్నారు. వాళ్ళందరూ మాకు అక్కడ ఉన్న ప్లేస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మళ్ళీ రేపొద్దున రోడ్డు మీద పెడతారేమో నాకు అర్థం కావట్లా.
మా వాళ్ళు ఎందుకు అయ్యింది ఇదంతాను?
వాళ్ళు అన్నారు ఇప్పుడు మీ వల్లని కాదు,
అసలు మీ ఫుడ్ అంటూ జనాలకు పరిచయం చేసిందే మీడియా వాళ్ళు, కరెక్టే కాదని అంటలేదు.
ఆ మాట నేను అంటలా మేడం, నేను దాని
మరి అంటుంది, మీరు అంటుంది అలాగే ఉంది కదా, మా వాళ్ళే అని అనేసి.
మీకు కాదు మేడం, మీరు అట్లా అనొద్దు.
ఎందుకు సీరియస్ అవుతున్నారండి? మేము నెమ్మదిగానే అడుగుతున్నాం కదా. kumari aunty గారు
సీరియస్ కాదు మేడం, గిరాకీ టైం ఇది. మీరు సీరియస్, మీరు అట్లా చిత్రీకరించొద్దు. మీకు మీరు హైలైట్ చేసుకుంటే పోవద్దు. ఇది ఒక రైస్ పాయింట్ దగ్గరికి వచ్చి ఇంత ఇదిగా హైలైట్ చేయవసరం మేడం. మీరు కూడా ప్రతిదీ వచ్చి kumari aunty దగ్గర ట్రాఫిక్ ఆగిపోయింది, kumari aunty దగ్గర జనాలు ఆగిపోయారు. ఏంటి మేడం ఇది? ఎంతమంది పబ్లిక్ సఫర్ అవుతున్నారు మీకు అర్థమవుతుందా?
ఓకే, మా వాళ్ళే అవుతున్నారంటారా?
మీ వల్లే ఇది,
మా వాళ్ళే అవ్వడం ఏంటి?
మీ వల్లే కారణం ఇది.
ఓకే, హాయ్ అండి.
హాయ్.
సో మీరు ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్ కాదమ్మా, ఇప్పుడే వస్తున్నాను.
ఇప్పుడే వచ్చారా? అంటే ఇక్కడ ఫుడ్ బాగుంటుందని వచ్చారా, లేకపోతే వీడియోలో ఎక్కువగా కనిపిస్తుందని వచ్చారా?
వీడియోస్లో చూసి వచ్చామమ్మా.
వీడియోస్లో ఎక్కువ కనిపిస్తుందని వచ్చారు, అంతేగాని ఇక్కడ ఫుడ్ బాగుంటుందని కాదా?
కనిపిస్తుంది ఫుడ్ బాగుందండి, చెప్తే తెలిసింది ఫుడ్ బాగుంటుంది. ఇప్పుడు తింటున్నాం కాబట్టి రెగ్యులర్, అంత ఓన్ హైప్ అయితే లేదు.
ఓకే, ఎట్లుంది ఫుడ్? ఓన్ హైప్ అయితే లేదు, కానీ జనాలు మాత్రం వీడియోలో హైప్ చేసి చెప్పారంటారా?
అక్కడంతా కొట్టుకోవడం తప్ప ఏం లేదు అక్కడ. అంతే అంతే అనుకుంటా.
హైప్ చేసి చెప్పారు తప్ప ఫుడ్ అయితే అంతేం లేదు.
ఫుడ్ ఓకే, ఫుడ్ ఓ అని యావరేజ్.
ఓకే, సో మీరు ఏం తీసుకున్నారు?
చికెను
చికెన్. ఎట్లుంది టేస్ట్?
ఓకే ఫైన్, బాగానే
మీరు పెట్టే కాస్ట్కి టేస్ట్ వర్తిటేనా?
వర్తే.
వర్తేనా?
120 రూపీస్కి ఏమొస్తుంది ఈ రోజుల్లో?
ఓకే, మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు?
బేగంపేట
బేగంపేట. బేగంపేట నుంచి ఇక్కడ తినడానికి వచ్చారా?
క్యాబ్లో వచ్చాం,
ఎంతమంది వచ్చారు?
10 మెంబర్స్ వచ్చాం.
10 మెంబర్స్ ఆఫీస్లో.
పర్మిషన్ ఏం లేదులేమ్మా, వచ్చాం యాక్చువల్గా.
ఓకే సరే, బేగంపేటలో ఇంకెక్కడా లేదా ఫుడ్ తినడానికి?
ఇది హైప్ అయింది కదా, అందుకని చూద్దాం అసలు ఏంది అని.
ఓ, సో హైప్ అయిందని అనేసి వచ్చారు ఇక్కడికి అంతే, అంతకు మించి వేరే ఏం లేదు.
అంతే అంతే అంతే. రేపటి నుంచే తిరాం, రేపటి నుంచి రాము.
రేపటి నుంచి రారు.
kumari aunty లేదు, అసలు డిసప్పాయింట్ అయ్యాం.
మరి kumari aunty ఎందుకు లేరు?
అదేదో ఛానల్కి ఇంటర్వ్యూ నాకు వెళ్ళిందని చెప్పారు
ఓకే, ఇంటర్వ్యూ కోసం వెళ్ళామని చెప్పారా?
అంటున్నారు.
అది నిజమే అంటారా?
అయి ఉండొచ్చు, హైప్ చేస్తే అంతే కదా ఛానల్ కొందరు.
మరి ఆమె ఏ రోజు షాప్కి రాకన్నా వర్కర్స్ని పెట్టయితే ఏ రోజు చేపిలేదు.
అది ఈరోజు ఎక్కడికి వెళ్ళిందని చెప్తున్నారు కదా.
Okay, thank you. Hi అండి, మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు ఇక్కడికి?
హాయ్. లేదు, యూట్యూబ్లో చూసి వచ్చాం. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్ అది ఫేమస్ కదా.
యూట్యూబ్లో చూసి వచ్చారు. సో ఫేమస్ అన్న ఒక థాట్తో వచ్చారే తప్ప ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ బాగున్నా, క్వాలిటీ బాగున్నది, అన్నీ బాగున్నాయి. రేవంత్ రెడ్డి పర్మిషన్ ఇచ్చాడు. మేము వచ్చిందైతే కేపీహెచ్పి నుంచి వచ్చాను.
ఓకే, మరి రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఇచ్చింది ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వకన్నా తీసి చూసుకోవాలి అని అనేసి, మరి చూస్తుంటే పరిస్థితి మళ్ళీ అలానే ఉంది.
ట్రాఫిక్ అంటే కామనే, 2 hours 3 hours ఉంటుంది కామనే కదా ట్రాఫిక్.
ఓకే,
అది ఎక్కడైనా కామనే, ఫుడ్ విషయంలో ఎక్కడైనా కామనే.
సో మీరు ఇదే రావడం ఫస్ట్ టైం అన్నారు. సో ఏం తీసుకున్నారు ఇక్కడ?
బిర్యానీ, చికెన్ కర్రీ. బోటీ తీసుకోలేదు, బోటీ నెక్స్ట్ టైం తీసుకుంటాం.
ఓకే, మళ్ళీ ఇంకోసారి వచ్చే ఉద్దేశం అయితే ఉందా?
వస్తాం వస్తాం కాబట్టి చెప్తున్నాం, పక్క వస్తాం.
పక్కా వస్తారా? ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు దీనికి?
రేటింగ్ 5.6, 8 అవన్నీ ఇవ్వచ్చు రేటింగ్.
5.68.
<laughs>
ఓకే, ఎందుకు ఇస్తున్నారు అంత రేటింగ్?
అంత రేటింగ్ అంటే ఫుడ్ క్వాలిటీ బాగున్నది, కర్రీస్ బాగున్నాయి. తర్వాత కర్రీస్లో కూడా కొద్దిగా ఆయిల్ అవి కామనే, ఆయిల్ అన్నీ ఉండవు. ఓకే, ఇంకో విషయం అంటే అక్క కూడా కొద్దిగా ఫార్వర్డింగ్. ఎందుకంటే ఇక్కడ ఎప్పటి నుంచో ఉంటుంది అక్క, ఇక్కడ ఇప్పటి నుంచో ఉంటుంది చాలా ఇయర్స్, 8 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ నుంచి ప్రతి వాళ్ళకి తెలుసు అక్క గురించి. అంటే మాటలు, ప్రవర్తనలు అన్నీ అక్క మాట బాగుంటుంది, ప్రవర్తన కూడా బాగుంటుంది. ఇంకోటి అంటే అక్క ఇప్పుడు ఇక్కడ కాకుండా వేరే దిక్కున ఎక్కడ పెట్టినా క్లిక్ అవుతుంది అక్క, అది రైటే. ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడైతే ఫ్యాన్స్ వీళ్ళందరూ స్టూడెంట్స్, సాఫ్ట్వేర్ చేసే వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి వచ్చి తింటారు కాబట్టి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
హాయ్ అండి, మీరు ఎంత దూరం నుంచి వచ్చారు ఇక్కడికి?
హాయ్ అండి. నేను లాస్ట్ నైట్ హాస్టల్ నుంచి దిగాను ఇక్కడికి. బాగా వీడియో చూసి, ఇన్స్టాలో రీల్స్ చూసి వచ్చాను ఇక్కడికి.
ఓకే, సో ఫుడ్ అయితే బాగుంది.
ఫుడ్ అయితే బాగుంది. ఫుడ్ అయితే
ఏం తీసుకున్నారు మీరు?
బోటి అని చికెన్ కర్రీ
ఓకే, ఎంత పడింది కాస్ట్?
180.
180. సో ఓకే, మీరేం చేస్తుంటారు?
నేను ఆస్ట్రేలియాలో బిజినెస్ రన్ చేస్తాను.
బిజినెస్ రన్ చేస్తున్నారు. ఓకే, మరి ఇక్కడ మరీ ఇంత రేటు ఉండడం వల్ల మీకు కాస్ట్ ఎక్కువ అవుతుందన్న ఫీలింగ్ ఏం రావట్లేదా?
నాకైతే ఆ ఫీలింగ్ లేదండి. మీకుంటే మరి చెప్పేసుకొని తినాలి.
మీకైతే లేదు.
నాకైతే లేదు.
2 కర్రీస్ 180 అంటే రీజనబుల్, కానీ అదే 180తో మీరు కర్రీ తీసుకెళ్ళి రూమ్లో వండుకుంటే 10 మంది తినొచ్చు కదా.
అంత ఓపిక లేదు, అంత ఓపిక లేదు.
అంత ఓపిక లేదు. సో బద్ధకం వల్ల ఎంత రేట్ అయినా పెట్టి తింటామని అంటున్నారా? చెప్పండి సార్. సో ఇంత కాస్ట్ పెట్టి తినడం అంటే మరి బద్ధకం ఉంటేనే కదా మరి ఇంత కాస్ట్ పెట్టి తింటారు.
ప్రిపేర్ చేసుకోవడానికి టైం లేకని చెప్పురా, బద్ధకమైన అంత.
చెప్పండి.
సో బిజినెస్ ఎలా రన్ అవుతుంది?
పర్లేదమ్మా, బాగానే అవుతుంది.
బాగానే అవుతుందా?
ఈ ఇంటర్వ్యూలు తీసుకోవడం వల్లే కొంచెం కష్టం వచ్చింది మాకు. ఈ ఇంటర్వ్యూలు వద్దనే చెప్తున్నాం మేము.
ఎందుకు కష్టం వచ్చింది?
వద్దు వద్దు, అసలు వద్దులేమ్మా, వద్దు, నేను మాట్లాడే ఓపిక కూడా లేదమ్మా.
ఎందుకు కష్టం వచ్చింది? ఎందుకని మాట్లాడరు మరి? ఇంతకు ముందు మైక్ పెడితే మాట్లాడతాననే వాళ్ళు ఇప్పుడు ఎందుకు మైక్ పెడితే మాట్లాడమని అంటారు?
అదిగో పోలీసు వాళ్ళు చూడు మూత మోగిస్తూనే ఉన్నారు కదా.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు, మా పని మేము చేసుకుంటున్నాం.
కావట్లేదా? ట్రాఫిక్ జామ్ కావట్లేదా చెప్పండి.
ట్రాఫిక్ జామ్ కావట్లేదా అంటే మరి దానికి కూడా మీరు చూసుకోవాలి కదా, జనాల్ని కొంచెం సైడ్ కుండి తినమని చెప్పాలి కదా, మీరు
సైడ్కి ఎంతైనా వాడు పబ్లిక్ వింటారా చెప్పండి? పబ్లిక్ వినలేరు కదా
వినేలా చెప్పాలి కదా మీరు. పబ్లిక్ వినట్లేదు అని అంటున్నారు. సో వాళ్ళు వినకపోవడం వల్ల లాస్ అయితే మీకే కదా వస్తుంది. సో దాని కారణంగానే కదా ఇంతకు ముందు షాప్ అయితే తీయించారు kumari aunty గారు.
అమ్మా.
ఎందుకు మాట్లాడినాను
ఓపిక లేదమ్మా, ప్లీజ్ అమ్మా చెప్పు.
మరి? ఇందాకలో మీ ఇంటర్వ్యూల వల్లే మాకు లాస్ వస్తుంది మాట్లాడినాను అన్నారు.
వద్దులే, ఎందుకు
అంటే ఒక నిమిషానికి ఒక మాట మాట్లాడుతున్నారా?
అదిగో అట్లనే రాస్తున్నారు మీ యూట్యూబ్ వాళ్ళు అందుకనే నేను మాట్లాడండి అసలు.
ఎవరు రాస్తున్నారు? ఎందుకు మాట్లాడరు?
ఏమైంది 480 చేసాను
మా వల్లే మీకు లాస్ వస్తుంది అన్నారు కదా,
ఈ పబ్లిక్లో ఏం మాట్లాడతావు చెప్పు చెప్పు.
మరి ఈ మాట ముందనాలి కదా మీరు, మా వల్లే మీకు లాస్ వస్తుంది అని అన్నారు.
లాస్ అంటే కాదు, ఇట్లా మీరు ఇంటర్వ్యూలు చేయడం వల్ల ఒకటికి ఒకటి రెండు పెడుతున్నారు కదా, అది కరెక్టా కాదా చెప్పండి. మీ నుంచే పబ్లిక్ పెరిగింది, కానీ మీరే బ్యాడ్గా పెట్టారు ఆమె మీద చెప్పండి. కామెంట్లు ఎన్ని బ్యాడ్ కామెంట్లు ఉన్నాయి చెప్పండి, మీరు చెప్పండి.
మా ఏం బేడ పెట్టారు
ఏం బ్యాడ్ ఇంకా అవన్నీ చెప్పుకుంటారా చెప్పండి, చెప్పుకుంటారా చెప్పండి.
తెలుసు చెప్పాలి మరి. మరి బ్యాడ్గా పెట్టారు అని చెప్పిన వాళ్ళు ఏం పెట్టారు కూడా చెప్పాలి కదా. మీ ఫుడ్ గురించి 10 మందికి తెలిసేలా చేయడం మా పని, అంతేగాని వాళ్ళకి పెట్టే కామెంట్స్ మాకు సంబంధం లేదు కదండి.
మరి అట్లా ఎట్లా చెప్పండి? కామెంట్స్ మీకు సంబంధం లేదంటే మీరు పెడితేనే కదా వాళ్ళ కామెంట్స్ పెట్టేది. మరి అట్లాగా చెప్పండి, మీరు పెడితేనే కదా.
అందులో కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి తిని వెళ్ళిన వాళ్ళే కదా, మరి అది కూడా మీరు చూసుకోవాలి కదా.
మరి అట్లా
కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరు మీ దగ్గర ఫుడ్ తిన్న వాళ్ళే పెడుతున్నారు, సో దానికి కారణం మేమవుతామా?
ఏం చెప్పమంటే పబ్లిక్ బాగానే ఉంది, బాగా చెప్పాను కదా, ఇంకా ఎందుకు వెజ్ మీల్స్.
ఏంటండి?
ఆహా, గిరాకీ ఎట్లా ఉంది అంటే బాగానే ఉందని చెప్పాను కదా.
ఓకే పర్లేదు. సో బిజినెస్ అయితే మా వల్లే పెరిగింది మీకు.
పర్లేదమ్మా, కొంచెం యూట్యూబ్ వల్ల పెరిగింది, పబ్లిక్ కూడా వచ్చారు, ఎంప్లాయీస్ కూడా వచ్చారు. అది.
చెప్పండి.
అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాం. కాకినాడ నుంచి వచ్చాం. ఎలాగైనా ఈరోజు kumari aunty ఫుడ్ తినాలి, టేస్ట్ చేయాలని చెప్పేసి.
ఓకే.
ఇంకా మనకి అరగంట అయినా కానీ ఇంకా మేము ఫుడ్ తీసుకోలేకపోయాం. అండ్ జనం చూస్తే మాకు ఈరోజు ఫుడ్ దొరుకుద్దా ఏంటని చిన్న ఇంకా టెన్షన్లో ఉన్నాం.
సో ఏం చూసి వచ్చారు మీరు ఇక్కడికి?
ఏం చూసామంటే ఏంటి, యూట్యూబ్లో మీడియా, సోషల్ మీడియా కానీ మీలాంటి పబ్లిసిటీ చేసే వాళ్ళంతా ఏంటి ఇంత అయిపిస్తున్నారు ఏంటని చెప్పి వచ్చేసాం.
సో మరి అంత ఖాళీ లేనప్పుడు అంత టైం వెయిట్ చేస్తూ ఇక్కడ తినే బదులు పక్కన కూడా ఉన్నాయి కదా, సో మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి ట్రై చేయొచ్చు కదా.
ఏంటంటే మేము పబ్లిక్ బట్టి ఏంటి ఎంత అయిపిస్తున్నారు అసలు మేము చూడాలని చెప్పేసి.
సో ఇంతకు ముందు ఎవరి వల్ల అయితే జనాలకి వీళ్ళ ఫుడ్ తెలిసింది, నలుగురు వస్తున్నారు, మీడియా వల్లే మనుషులకి నలుగురు మందికి తెలిసింది మా ఫుడ్, సో ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నారు అని అన్నారు. ఈరోజు అదే వాళ్ళు మీ వల్లే మాకు ఇబ్బంది అవుతుంది, సో మీ వల్లే మేము సరిగ్గా ప్రశాంతంగా చేసుకోలేకపోతున్నాం అన్నంత వరకు వచ్చింది. సో దీని వెనుక వాళ్ళ నిర్ణయం ఏమైందో తెలియదు, కానీ వాళ్ళైతే ఇంతకు ముందు మీడియా రాగానే పిలిచి మరీ వాళ్ళే ఇంటర్వ్యూ ఇచ్చేటోళ్ళు ఈరోజు మైక్ని చూస్తేనే గెంటుతున్నారు. ఎందుకని? అదేలాగా ఫస్ట్లోనే ఉండుంటే ఇంతవరకు అవ్వకపోయేది కదా. సో ఫస్ట్లోనే వాళ్ళు అంతలా ఉండుంటే ఇంతవరకు ఇదంతా జరగకపోయేది. ఫస్ట్లో వాళ్ళు కెమెరాని చూడగానే పిలిచి మరీ ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళు ఈ రోజు ఎందుకని అంటే జనాలకి తెలిసేలా చేయడమే మీడియా చేసిన తప్ప. సో మీడియా చేసింది తప్పు అని వాళ్ళు మొహం మీదే అంటున్నారు. సో దాని అలా అనగాల్సిన కారణం ఏంటి? సో వాళ్ళు జనాల్ని వచ్చే వాళ్ళని వాళ్ళు సరిగ్గా చూసుకొని జనాలకి ఇబ్బంది లేకుండా ఫుడ్ ప్రొవైడ్ చేయడం అనేది వాళ్ళు చూసుకోవాల్సిన పని. సో దాన్ని కూడా మీడియా మీదే తోసి మీడియాదే తప్పు, సో మీడియా వల్ల ఇదంతా జరుగుతుంది అని అన్నా అది ఎంతవరకు కరెక్ట్? సో దీనికి వాళ్ళు సమాధానం చెప్పకపోగా తిరిగి మీడియానే నిందిస్తున్నారు, వాళ్ళే మీ వల్లే జరుగుతుంది ఇదంతా అని అంటున్నారు. సో దీనికి వాళ్ళే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో kumari aunty ఎందుకు రాలేదు అని అడుగుతుంటే దానికి వాళ్ళు అసలు స్పష్టంగా సమాధానం కూడా చెప్పట్లేదు. ఆ క్వశ్చన్కి అసలు వాళ్ళ ఆన్సర్ కూడా చెప్పట్లేదు. అంటే దానికి కారణం ఏమై ఉంటుందో మరి మేబీ ఇక kumari aunty గారు రాకపోవచ్చేమో, మరి వాళ్ళు సమాధానం అయితే ఇవ్వట్లేదు కాబట్టి అది కూడా జరిగి ఉండొచ్చు. ఇక పైన వాళ్ళు రాకుండా వారు వర్కర్సే చూసుకొని సో ఇదంతా వాళ్ళే నడిపించేటట్టున్నారు. సో kumari aunty వచ్చేటట్టు అయితే తెలియట్లేదు. ఒకవేళ వచ్చే ఫలం అయితే వీళ్ళు చెప్తారు పక్కాగా వస్తారు అది ఇది అని అనేసి. సో kumari aunty గారి గురించి ఎత్తుతుంటే అసలు వాళ్ళు మాట్లాడిన కూడా మాట్లాడట్లేదు. మనం ఒక్కసారి అడగలేదు, రెండు సార్లు అడగలేదు, చాలాసార్లు అడిగాం ఆవిడ ఎందుకు రాలేదు అని అనేసి. దానికి గల సమాధానం అయితే వాళ్ళు చెప్పట్లేదు. మరి కారణాలు ఏమై ఉంటాయో సో చూస్తున్నారు కదండి. Thank you for watching.